సో ఇది hair. Hello guys, welcome back to our channel. So long hair లేక డాండ్రఫ్ వచ్చి హెయిర్ ఫాల్ అయ్యి వీటన్నిటితో చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో మా ఆమె కూడా ఒక హెయిర్ కేర్ తీసుకుంది, దాని తర్వాత హెయిర్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆ సీక్రెట్ ఆయిల్ వాడిన తర్వాత మా ఆమె జుట్టు చూడండి. అండ్ స్టార్టింగ్లో డాండ్రఫ్ ఇదంతా చాలా ఉండే, చూపి ఒకసారి. బట్ ఇప్పుడు డాండ్రఫ్ కూడా ఎక్కువ లేదు, హెయిర్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు మీరు, డాండ్రఫ్ లేదు. సో చూడండి మీరు, ఫుల్ హెయిర్. సో మీకు కూడా ఇలాంటి హెయిర్ కావాలంటే ఇప్పుడు మేము ఆయిల్లో ఏమేమి వేస్తున్నాం, ఏంది ఆయిల్ ఎట్లా రెడీ చేసుకోవాలో చూడండి మీరు కూడా. సో వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి, ఇలాంటి హెల్దీ హెయిర్ని మీరు కూడా పెంచుకోండి. ఏమేమి వేస్తుందో చాలా జాగ్రత్తగా.
ఇది పట్టించిన కొబ్బరి నూనె అనమాట. మనం వేరే ఆయిల్స్ వాడద్దు. ఇలాంటి ఆకులు ఏమైనా వేసినప్పుడు మన కొబ్బరి నూనె చాలా హెల్దీ హెయిర్కి. వేరే నూనెల వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, అందులో ఒకటి హెయిర్ కూడా మస్తు లాస్ అవుతుంది అనమాట. అందుకని మనం ఓన్లీ కొబ్బరి నూనె ఎండబెట్టిన కుడకలతో పట్టించిన కొబ్బరి నూనెనే వాడాలి. ఈ ఆయిల్ మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత ఆయిల్ తీసుకోవచ్చు. ఇది కలమంద. ఇదైతే చాలా హెల్త్కి, తినడంలో అయినా హెయిర్కి అయినా చాలా అంటే చాలా మంచిది. మనం ఇవన్నీ వేసుకోకపోయినా ఇది ఒక్కటి వేసుకున్నా మనకు చాలా మంచిది. అందుకనే నేను ఎప్పుడైనా కలమంద మాత్రమే యూజ్ చేస్తాను. ఇవన్నీ లేకపోతే ఓన్లీ కలమంద మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఒకటి ఉల్లిగడ్డ, అంటే డాండ్రఫ్ వస్తుంది చూసారా, దానికి మనం ఇది వాడాలి. మీకు కావాల్స్తే పొట్టు తీసేసుకోవచ్చు. నాకైతే పొట్టుతో సుధాగా కావాలని నేను పొట్టుతో సుధాగా వేసేస్తున్నా. మనం ఎట్లాగో ఫుడ్లలో ఇవన్నీ తినం కాబట్టి హెయిర్కైనా అందరికి ఇవన్నీ మనం వేసుకోవాలి. నేనైతే ఫుడ్లో అయితే ఇవన్నీ తినను. ఉల్లిగడ్డని వేసేస్తా, ఎల్లిపాయ కూడా. ఇవన్నీ మీరు వేసుకోవాలని కాదు, హెయిర్కి మంచిది. అందులో ఒకటి తినని వాళ్ళకి ఇంకా మంచిది వేసుకుంటే. అన్నీ ఇంతింత క్వాంటిటీలో అని ఏం కాదు, ఏది ఏ ఒక్కటి ఉన్నా సరే మనం వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. అందులో ఒకటి ఇవి మాత్రం మర్చిపోకండి. మందార పువ్వు చాలా అంటే చాలా మంచిది. ఆకు కంటే పువ్వే చాలా మంచిది, కానీ నా దగ్గర లేదు, ఎందుకంటే మేము సిటీలో ఉన్నాం కాబట్టి మాకు అంత ఫెసిలిటీ లేదు దొరకనికి. ఏమన్నా ఒక దగ్గర ఉంటాయి ఇవి. కలమంద ఆకు, దీన్ని నార్మల్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని పేస్ట్ బట్టి హెయిర్కి అప్లై చేసుకొని వీక్లీ వీక్లీ స్నానం చేయొచ్చు. చాలా అంటే చాలా మంచిది. ఈ హెయిర్ హెయిర్ గురించి ఆయిల్ ఒక్కటే కాదు, కలమంద అయినా మందారాకైనా గోరింటాకైనా ఇలాంటివి నార్మల్గా పేస్ట్ పట్టుకొని మనకి హెయిర్కి అప్లై చేసుకున్నా చాలా అంటే చాలా మంచిది. ఇదైతే గోరింటాకు, అంటే ఊర్లో నుంచి వెళ్ళి పిన్ని తెచ్చింది. ఆ కాకపోతే ఇంకా నేనే ఎండబెట్టిన, ఎందుకు పాడైపోతుందని చెప్పి ఇది ఎండబెట్టిన పౌడర్ వేసేసుకొని దీంట్లో వేసేసుకుంటున్నా. మీకు నచ్చితే ఎంతైనా వేసుకోవచ్చు, నాకైతే కొంచెం చాలు, ఎందుకంటే ఆయిల్ అయితే కొంచెమే ఉంది. ఇవన్నీ వేస్తే నూనె కనిపిస్తుంది అనేసి మీరు అనుకోవచ్చు.
ఇవి కలోంజీ సీడ్స్. ఇవి ఎక్కువ వేయొద్దు, కొన్ని చాలు, ఉంటే వాడండి, లేదంటే లేదు, స్కిప్ చేసేసేయండి. ఇదంతా కలిపి మనం స్టవ్ మీద పెట్టుకుంటే దీంట్లో నుంచి వెళ్ళి వాటర్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇవన్నీ మాడిపోవాలి.
సో గాయస్ మొత్తం అన్నీ వేసి కలుపుకోవాలని చెప్తుంది. సో మొత్తం కలుపుకున్న తర్వాత అవి బాగా అంటే బాగా ఫ్రై కావాలంట. మోస్ట్లీ ఇవన్నీ వేయాలని కాదు, దీంట్లో ఒకటి రెండు స్కిప్ చేసినా కానీ పర్వాలేదు, బట్ మ్యాక్సిమం వేయడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి హెల్దీ హెయిర్ మీకు వస్తుంది.
కలమంద మాత్రం అస్సలు మర్చిపోకండి, ఏవి లేకున్నా కలమంద ఒక్కటి చాలు.
కొంచెం ఎట్లా అంటే ఆయిల్ మొత్తం ఆకులకి వాటన్నిటికీ పట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ మొత్తం కలుపుకొని పెట్టుకుంటే కొంచెం బెటర్. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎట్లుందో నేను చూపిస్తాను మళ్ళీ మీకు. గాయస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి ఎట్లుందో, స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుంది, ముక్కు వలిగిపోతుంది. బట్ వాసన చూసుకుంటే బాగుండదు. వాసన ముఖ్యం కాదు మనకి, హెల్త్ హెల్దీ హెయిర్ ముఖ్యం మనకి. మెల్లమెల్లగా అన్నీ ఫ్రై అయిపోతున్నాయి ఆల్మోస్ట్, అంటే మరీ బొగ్గులాగా కాదు కానీ కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత లాస్ట్కి
ఇంకో ఆకిగా ఇలా అవుతుంది చూడండి.
చిటపట చిటపట అంటుంది.
బాగా ఫ్రై చేసుకుంటే
ఇంకొంచెం ఫ్రై అయిపోయింది. దీంట్లో కలబంద పీసెస్ లాగా కట్ చేసి వేసింది కదా, మీకు ఇష్టమైతే మొత్తం ఆ రసము ఓన్లీ రసం వరకు తీసుకొని కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం ఈజీ అవుతుంది. అటు ఇట్లా కట్ చేసి వేసినా కూడా ఓకే, ఎట్లా వేసినా కానీ మనకు అది మాత్రం కంపల్సరీ వేసుకోవడం బెటర్ అనమాట.
మర్చిపోయి కూడా మూత పెట్టకండి.
ఎందుకంటే మూత పెడితే ఆ వాసన మొత్తం గబ్బు లేచిపోతుంది గాయస్.
మూత పెట్టడం వల్ల దీంట్లో ఉన్న మొత్తం వాటర్ దీంట్లోనే ఉండిపోయి ఆయిల్ తయారు కాదు, వాటర్ తయారవుతుంది.
ఎస్ ఎస్ అంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం మనకి ఆవిరైపోయి ఓన్లీ ఆయిల్ మాత్రమే ఉండాలన్నమాట.
ఇగో ఇక్కడ వచ్చే బుడగలు బుడగలు ఉన్న చూసినా ఇదంతా వాటర్ అనమాట. ఇవంతా పోయిందాక మనం మరగబెట్టుకోవాలి, ఇవి రాకూడదు.
చూడండి
ఇది ఇంత ఘనంగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు నూనె ఎట్లా అయింది కాలేదు అని కొందరికి తెలియదు. తెలుసుకోవాలి, ఎట్లా తెలుసుకోవాలో నేను ఇప్పుడు చెప్తా చూడండి. ఇక్కడ వాటర్ లాగా డ్రాప్ డ్రాప్ నాన్ స్టాప్ గా పడుతుంది కదా, అట్లా రాకూడదు. నార్మల్ గా మెల్లగా వన్ మినిట్ వన్ మినిట్ అట్లా పడ్డది అనుకో, అప్పుడు నూనె తయారైనట్టు. లేదంటే ఇంకా కాలేదు ఇది.
అంటే ఇంకా బాగా మాడాలి, ఇంకా కొంచెం చిక్కగా కావాలి.
ఇగో ఈ నురుగు అనేది రాకుండా ఉండాలి. ఇది వస్తుంది అని అంటే దీంట్లో ఇంకా వాటర్ శాతం ఉంది అని అర్థం. ఇదిగోండి ఆ హెయిర్ ఆయిల్ ఇట్లుంటది. ఇది నేను ఇంతకు ముందు తీసుకున్న ఆయిల్ సేమ్ అదే. ఎలా ఉంటుందో చూడండి, చేతిలో పోసుకుంటున్నా అంటే కొంచెం గ్రీన్గా ఇట్లా పొడి పొడిగా ఇలా ఉంటుంది. దీన్ని ఆయిల్ కూడా పెట్టుకునే విధానం ఎప్పుడైనా మాడకే పెట్టాలి ఆయిల్ని. ఈ హెయిర్ అంతా వేస్ట్ పెట్టడం, ఇక్కడ మాత్రం మంచిగా పెట్టుకొని మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకుంటే హెయిర్ అలా పెరుగుతుంది. మీరు పెట్టే విధానంలో కూడా ఉంటుంది హెయిర్ గ్రోత్. కొందరు ఇక్కడిక్కడనే ఇక్కడిక్కడనే పెడతారు, ఇక్కడ అంతా అవసరం లేదు. ఇక్కడ కొనాకి, ఇక్కడ పాపడి దగ్గర. ఇంతే.
ఆయిల్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మొత్తం మాడినా కానీ పర్వాలేదు, బట్ వాటర్ వాటర్ లాగా మాత్రం అస్సలు ఉండొద్దు. సో మేమైతే మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసినాం ఈ ఆయిల్. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక బట్ట కానీ చున్నీ కానీ తీసుకొని దాంట్లో పోసుకొని వడగట్టుకొని
స్టోర్ చేసుకోవచ్చు. బయటనే ఉంచండి, ఫ్రిడ్జ్లో మాత్రం స్టోర్ చేయకండి. నార్మల్గానే అట్లనే వదిలేసేయండి. Thank you for watching.